ఏం లే, కొత్త కొత్త విషయాలు కొత్త కొత్త కార్యాలు జరుగుతున్నాయంట.
ఏ ఏం కాదు.
మొన్న నేను విజయవాడ వెళ్ళినప్పుడు ఏడిపోయినా నువ్వు? ఏ అమ్మాయిని కలు నువ్వు?
ఏమైంది స్టోరీ? ఏ అమ్మాయిని కలిసినా
అబద్ధాలు అబద్ధాలు చెప్పకు.
చెప్పలే, అర్థమవుతుందా?
ఏంటి నాకు చెప్పకుండా చేసినావా?
నాకు చెప్పకుండానే చేసిన.
మరి ఇప్పుడు ఏమైందంట? సరే నువ్వు నా దగ్గర రామాకు, నా దగ్గర రామాకు, నాకు అర్థమవుతుంది.
గువ్వని కొడతా దెంగితే షేపాడు అయింది.
సరే నీ ఇష్టం.
మొడ్డ ఇష్టం అని తెలివ ఆతుపు మాటలు అన్నీ మాట్లాడుతుంది. నేను ఏమంటున్నా?
నువ్వు ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు అంటే నువ్వేదో జరుగుంటుంది.
ఏ నేను అమ్మాయి గురించి ఎందుకు ఆలోచిస్తా? గుర్తు పెట్టుకో, నేను తప్పు చేయలేదు. నేను ఒక అమ్మాయి నాకు నార్మల్ ఫోన్ చేస్తుంది, అన్న ఇట్లా ఆపదలో ఉన్నా ఇద్దరు అబ్బాయిలు హెరాస్ చేస్తురా అని.
నాకు చెప్పినావు నువ్వు పోయినప్పుడు?
నువ్వు అది స్టోరీలలో పెట్టి తమాషాలు దెంకుంటూ ఒక ఆడపిల్ల తీయకు.
నీకు ఒక ఆడపిల్లకి అంటే ఆమె నీకు చేసినప్పుడు లేదా?
ఆమె గురించి ఆలోచిస్తున్నావేంటి? ఈమె గురించి ఆలోచించు ఫస్ట్.
ఇక్కడ నేను ఆడపిల్లని కాదా? నేను తెలుసుకోవాలి. ఇవ్వు.
నీ ఫోన్ ఒకసారి.
సరే పోనీ అన్న చెప్పింది ఫస్ట్ విను.
అరే విను నానా,
సరే చెప్పు ఏంటి
నువ్వేమన్నా వీడియో పెడితే కదా, నీకేమైనా వీడియో వచ్చింది అట్లా?
వచ్చింది?
ఏ చూపి ఆతుపుకు తమాషాలు దెంగ మాకు, నువ్వు తెలియని పీకంది.
నేను చెప్పను.
వీడియో వచ్చినప్పుడు మాట్లాడు. పిచ్చి దెంగింది, ఇప్పుడు ఇంకా పిచ్చి దెంగుతుంది, ఇంకా మెంటల్ దెంగుతుంది.
బాధపడాలి లేదా ఎవరితో అయినా షేర్ చేసుకోవాలన్నా, ఊరేసుకోవడం ఎందుకు?
నడ్రా ఇటు చంపలు పాలు తింటావు. నీట్గా పెట్టుకునే రూమ్ ముట్ట లెక్క పెడతాడు అజయ్ గాడు.
లైట్
అజయ్,
బాయ్.
అజయ్ బాయ్,
ఇట్లా పండుకుని చూడు ఏం చేయనట్టు.
Ajju
Ajju
నే ఘనకార్యం చేసి పడుకుంటున్నావా ఏమి?
అవును, మా అన్నయ్య జిమ్కి వెళ్ళేసి వచ్చిండు.
నువ్వు మసాజ్ ఎక్కువసేపు అయినా లేవు, నువ్వే చేస్తావు ఏదో ఒకటి.
నీ కాలు చూసుకో, నువ్వు పైకి ఎక్కుతున్నావు.
నడు, ఇతను మాట్లాడు.
లే అజ్జు,
ఏ పడుకునేది నా మొట్ట టైం ఎంత అవుతుంది?
పండు వచ్చిందన్న.
టైం ఎంతో కాలేదు, నువ్వు అప్పుడే పడుకుంటున్నావు.
11:40 అవుతుంది.
అసలు లే, కూర్చో కూర్చో కూర్చో.
ఏంది ఏం బాధ ఇది?
కడుపుతున్నావా?
ఇది వస్తుంది కాదు.
ఏం లే, కొత్త కొత్త విషయాలు కొత్త కొత్త కార్యాలు జరుగుతున్నాయంట.
ఏ ఏం కాదు.
మొన్న నేను విజయవాడ వెళ్ళినప్పుడు ఏడిపోయినా నువ్వు?
దగ్గరికి రా,
కాలు మలుస్తున్నా. ఏడికి పోయినా?
ఇక్కడికి రా, ఇక్కడికి రా. నువ్వు నాకు చక్కగా ఉండాలి.
నేను ఏడికి పోయినా విజయవాడ పోయినప్పుడు?
నేను ఎడికి పోయినా?
నిజం ఒప్పుకో, ఎక్కడ పోయినావు?
నువ్వు విజయవాడ పోయినప్పుడు నేను ఏడికి పోలే తల్లి. ఒక గేమ్ పెట్టుకొని ఇక PS5 ఆడుకుంటూ కూర్చున్నా అంతే. ఇప్పుడు ఏమైంది స్టోరీ?
ఏ అమ్మాయిని కల నీకు పోలే నువ్వు?
ఏ అమ్మాయిని కలిసినా?
అబద్ధాలు అబద్ధాలు చెప్పకు.
ఏ నేను లేవట్టినాక వచ్చి దొడలు వాళ్ళు ఇంకా. ఏ అమ్మాయి
నాకు తెలియదు అనుకుంటున్నావు, వీళ్ళు నాకు చెప్పరు అనుకుంటున్నావా?
ఏంది అది? అమ్మ తల్లి అది ఏంది?
చేతున్నాను.
నువ్వు నీకు తెలియదు, నీకు రికార్డింగ్లు వినిపిస్తావు, నీకు వాయిస్ రికార్డింగ్లు వినిపిస్తావు.
నాకేమన్నీ వినిపించాల్సిన అవసరం లేదు. ఆ పిల్ల ఎవరు ఫస్ట్?
చేసింది చెప్పు Ajju, ఏమవుతుంది?
ఏ పిల్ల?
ఉన్నది చెప్పు, ఎందుకు పండుగ అట్లా చేస్తున్నావు?
ఊర్లో ఉన్నప్పుడు కథలు తెంగి ఇక్కడికొచ్చిందాకా నువ్వేటి?
ఏంది కథలు దింగి?
ఆమెకి ఏం తెలియదు.
కూర్చో,
మేడం సగం తెలుసుకొని సగం మాట్లాడక తానా.
దా దా మొత్తం కూర్చో,
నేను అన్ని క్లారిటీ వచ్చిన మీతో మాట్లాడుతున్నాను, ఇప్పుడు మాట్లాడక దౌడ వాళ్ళు ఇంకా.
కూర్చో ఇక్కడ మూసుకొని కూర్చో.
చెప్పు అద్దనా, ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయ ఆ పిల్లకి.
తేజ బాలేనా?
మాకు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేసినావు అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తే తెలుస్తుంది.
అవు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో థింగ్ ఏంటంటే చెప్పేది నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన, విను విను. రేపు అప్లోడ్ అవుతుంది ఆ వీడియో, నువ్వు కరెక్ట్గా వీడియో చూసినా అర్థమైపోతుంది. థింగ్ ఏం తెలుసా, నేను ఒక అమ్మాయి నాకు నార్మల్ ఫోన్ చేస్తుంది, అన్న ఇట్లా ఆపదలో ఉన్నా ఇద్దరు అబ్బాయిలు హెరాస్ చేస్తున్నారు అని.
నాకు చెప్పినావు నువ్వు పోయినప్పుడు?
నేను ఎన్నో స్కామ్స్ కొట్టినా, ప్రతి స్కామ్ నీకు చెప్పి పోయినా దౌడలు వాళ్ళు కొడతా.
చెప్పలేదా నువ్వు? నాకు కొడతా, నీది పగలు కొడతా. నాకు చెప్పలే నువ్వు?
నేను ఇంకా పెద్ద పెద్ద స్కామ్లు చేసినప్పుడు నీకు చెప్పలే, అర్థమవుతుందా?
ఏంటి నాకు చెప్పకుండా చేసినావా?
నాకు చెప్పకుండానే చేసిన.
మరి ఇప్పుడు ఏమైందంట?
చెప్పేది నాన్న, ఎవరు ఇరుకుర్రు?
ఎవరు ఇరుక్కున్నారు? మరి ఏంటి ఏదో వీడియో చేసింది?
ఏమి ఎవడు ఏమి ఇరుక్కోలే, ఎవరు తప్పు చేయలే. తప్పు చేస్తే భయపడతా, తప్పు చేయలే కాబట్టి గట్టి మాట్లాడుతున్నా.
మరి ఎందుకు రేసుకుంటున్నావు నువ్వు?
ఎవరు? అరే అది ఉరేసుకోవడం అనేది తప్పు చేయలేదు, కాకపోతే భయం అయ్యి అది ఏదో కంజెక్షన్ ఫీలింగ్ వల్ల నాకు ఆ మైండ్ ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాక, అటు ఇటు ఏం చేయాలో అర్థం కాక ఎవరు చెప్పుకోలేక నాలో నేను కుమిలిపోయి ఆ టైం
తప్పు చేయలేక ఎందుకు రేసుకుంటున్నావు?
ఒకవేళ నీకు ఆ రోజు ఏమన్నా అయ్యి ఉంటే మనం అందరం ఏమైపోతుండే?
ఏం
సరే ఇక్కడ కూర్చోదా, నేనేమనదా, మంచిగా మాట్లాడతా.
మాట్లాడుతున్నా చెప్పు.
నీ ఫోనే ఆ పిల్ల నెంబర్ తీ నాకు.
ఏ పిల్లది?
అదే ఎవరైతే ఆ లంజ అరుస్తుందో ఆ లంజ నెంబర్.
మేము మాట్లాడతామన్ననే.
స్విచ్ ఆఫ్ అవుతుంది అది నెంబరు.
స్విచ్ ఆఫ్ అయితే నాకెందుకు, నేను ట్రేస్ చేపిస్తా వెళ్ళి.
నువ్వు అది స్టోరీలలో పెట్టి తమాషాలు తెంకుంటూ ఒక ఆడపిల్ల తీయకు.
నీకే ఒక ఆడపిల్లకి తీ అంటే ఆమె నీకు చేసినప్పుడు లేదా ఇక్కడ నేను ఆడపిల్లని కాదా?
ఆమె గురించి ఆలోచిస్తున్నావేంటి? ఈమె గురించి ఆలోచించు ఫస్ట్.
అవునమ్మా, ఇప్పుడు చెప్పేది ఇప్పుడు ఆ పిల్ల ఆమె చేసిందో పక్కన కూడా చేపించి ఏ పుగ్గాడో వేసిన కొడుకున్నాడో వాడు చేపించిండు. ఇప్పుడు ఆ పిల్ల వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఈ పిల్ల చేసింది కాబట్టి మనం తప్పు అనొద్దు.
అవురా బాయ్, మంచిగా తీసుకొచ్చి దావత్ ఇచ్చి మాట్లాడదాం.
అవునే ఒకసారి చెప్పి చూస్తా ఆ పిల్లకి. లే
నువ్వేంట్రా చెప్పేది? ఏం చెప్తావు నువ్వు?
అమ్మా తల్లి మీకు దండం.
ఆమె ఏమో చేసింది, నువ్వు ఊరేసుకొని చూసినావు కదా Ajju.
అర్థమవుతుందా మీకు? అర్థమైతలేదు స్టోరీ. మీరు నెంబర్లు పెట్టినాకో పుచ్చుకుని అమ్మాయి ఏమైనా చేసుకుందాం అనుకో, లేనిపోని పంచాయతీ
ఆమె గురించి మనకేంటి మనకేంటి?
పోతే పోతుంది మంచిదేగా, పోతే పోతుంది మంచిదేగా.
ఇప్పుడు ఇంకా పెద్దదవుతుంది కా పండు.
ఇప్పుడు పండు ఎంత ఫీల్ అవుతుంది నీకేం తెలుసు?
ప్రాబ్లం విను, ప్రాబ్లం సాల్వ్.
ఏం పద్ధతి అయితే మొడ్డలాది, అలాంటి అమ్మాయిలకు అలాగే కావాలి.
అదే సరే, నేను తను తప్పు చేసింది కదా, నేను కూడా ఏం నాకు కోపం ఉంది ఇప్పుడు పోయి
తప్పు చేసి నా మీద మనం ఎందుకు ఊసుకొని ఉండాలి?
సరే ఆమె తప్పు చేసినందుకు మరి నువ్వెందుకు, నీకెందుకు శిక్ష మరి?
నాకు ఇంకా కోపం ఉంది, అర్థమైందా? ఏంది శిక్ష ఏంది ఆ టైంలో?
అది ఊరేసుకునే వరకు వచ్చింది కదా నీకు అది. ఇప్పుడు ఆ రోజు నీకు ఒక్కడికి ఏమైనా అయింది పండు ఏమవుతుంది, మేము అందరం ఏమవుతాం, అది ఆలోచించావా?
నువ్వు ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు అంటే నువ్వేదో జరుగుంటుంది అది.
ఏ నేను అమ్మాయి గురించి ఎందుకు ఆలోచిస్తా?
మా నెంబర్
మరి ఆమె లైఫ్ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు
పిచ్చోడినా?
నెంబరే మరి.
నువ్వు?
ఆ అమ్మాయి గురించి నేను అమ్మాయి గురించి ఆలోచిస్తే ఒక నేను తప్పు చేస్తే నేను నెంబర్ ఇస్తా తల్లి, నువ్వు నెంబర్ స్టోరీలు పెడతావు తల్లి, నీ కాలు మోక్తా, నీకు
నేను పెట్టను పబ్లిక్.
సరే పండు పండు
దండం, అర్థమవుతున్నా విను.
నాకు బీపీ దెంగిపోయాకు.
చెప్పేది నువ్వు తమాషాలు ఏదో పెద్ద ఏతులు ఏతులు వాడు ఏతులు పెట్టుకుంటూ పెట్టుకో, స్టోరీలు పెట్టుకోవడం.
నాకు ఇప్పుడు నువ్వు చెప్తావా లేకపోతే నువ్వు పడుకున్నప్పుడు దెంగపోవాలా?
నేను నేను చెప్పేది వింటావా?
చెప్పు చెప్పు.
నేను చెప్పేది విను. నా బాధ, నా బంగారంగా నేను చెప్పేది విను. ఆ పిల్ల ఫోన్ స్విచ్ ఆఫ్, ఆ పిల్ల నా కాంటాక్ట్ అయితే నేను ఆ పిల్ల కాంటాక్ట్ అయ్యాను. అగ్గర్సే
వీడు ఇంది గణం చేస్తున్నాడంటే వీడు ఏదో చేసుంటాడు.
ఇగో పండు ట్రై చేపిస్తే నెంబర్ Ajju, లేదంటే మాకు చెప్పినట్టు మంచి చెప్పు మనకు కూడా.
గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో, నేను తప్పు చేయలేదు. అది ఏందైందంటే ట్రిక్, మొత్తం గేమ్ ఆడిర్రు, మంచిగా కూర్చొని ముగ్గురు నలుగురు పక్కన ఉండి గేమ్ ఆడిర్రు, అంతా వీడియో తీసిర్రు. అయినా ఇంకోడు నేను ఈడుంటే ఆమె ఆడుంటే చెల్లి అని చెప్పి మాట్లాడిన అంతే. ఇంతే గ్యాప్లో ఇగో ఇట్లా ఇగో ఇట్లనే వాటర్ ఓపెన్ అవుతుంది, దాంట్లో కెమెరా ఉంటుంది, మనం అబ్జర్వ్ చేయం, లోపల నుంచి మనుషులు వస్తారు, కెమెరా తీసి యా బాయ్ కియా బాయ్ తమాషా చెప్తే నా ఫ్యూజులు ఎగిరిపోయి రాజన్ గడిపి నా పక్కన ఉన్నాడు.
మరి ఆ లంజది ఫోన్లో ఎట్లా మాట్లాడుతుంది?
సరేనా? స్కామ్ వీడియోలు మేము వీడియోలు బీ తీసినాం లోపలికి వెళ్ళి, ఆ వీడియోలు నేను చూపిస్తాను నీకు క్లారిటీ అర్థమవుతుంది. లోపలికి వెళ్ళడం, అమ్మాయి మాట్లాడడం, అన్ని వాయిస్ రికార్డింగ్లు ఉన్నాయి. ఇప్పుడు ఆమె నన్ను చెల్లి అని వచ్చింది ఒక మాట, నేను చెల్లి నేను హెల్ప్ చేస్తానని ప్రూఫ్ ఉంది. నేను ఇప్పుడు చెల్లితో అట్లా గలీజ్ ఏమన్నా చేసాను తప్పు తప్పుగా ఎర్రిస్తానని అమ్మ తెలియక
అది నీకు నాకు తెలుసు, అందరికీ తెలియదుగా.
అందరి
ఒకవేళ ఆ పిల్ల పోస్ట్ చేసి గలీజ్ చేస్తే
పోసేని నేనేం చేయలేదు. యో ఇట్లా మాట్లాడినా
నువ్వెందుకు రేసుకుంటున్నావు మరి? మొన్న నేను ఊర్లో ఉన్నప్పుడు నువ్వెందుకు
తప్పు చేయనప్పుడు ఎందుకు రేసుకుంటావు అది కూడా చెప్పు
భయం
చేసినావు?
కదా.
భయమైంది అయితేలే కన్జెక్షన్ అయిపోయి బామో పిచ్చి తెంగింది. ఇప్పుడు ఇంకా పిచ్చి తెంగుతుంది, ఇంకా మెంటల్ తెంగుతుంది.
బాధపడాలి లేదా ఎవరితో అయినా షేర్ చేసుకోవాలన్నా, ఊరేసుకోవడం ఎందుకు?
చెప్తే అర్థం కాదు, లౌడ్ అయిపోతుంది.
నాకు ఇప్పుడు అదంతా సోది, నా లౌడాక్ ఫోన్ ఫరక పడదు. నువ్వు నెంబర్ ఇస్తావు అమ్మ పూకుల సుల్లి నేను పెట్టాలా పోయి?
ఇగో నెంబర్ ఎలా పెట్టదు కదా, నెంబర్ ఇచ్చేసి ఆమెకు ఆమె చేసుకుంది, ఆమె చేస్తుంది.
మంచిగా అడుగుతున్నా,
ఇయ్య Ajju ఏమవుతుంది, నెంబరే కదా అడిగేది.
నువ్వు నెంబర్ మంచిగా ఇస్తావా?
లేదంటే మాకు కలిపి అమ్మని, మాకు కలిపి
నువ్వు పడుకున్నప్పుడు
ఇగో దేవుడు నోరిచ్చిందని చెప్పి ఏది పడితే అది మాట్లాడి
ఏది పడితే అది వాగుతలేము Ajju.
చెప్పు.
సరే ఆమె దగ్గర మమ్మల్ని తీసుకెళ్ళు.
ఆలోచించు, నీకు మొడ్డ ఆలోచించే జ్ఞానం లేదు, ఆలోచించి ఏదైనా చేయండి.
సరే మాకు లేదు కరెక్టేలే. మన నెంబర్
ఏ దువ్వని కొడతా దెంగితే షేపాడు.
సరే, నువ్వు నా దగ్గర రామాకు, నా దగ్గర రామాకు, నాకు అర్థమవుతుంది.
అయింది.
చేస్తుంటావు అందుకే నువ్వు అట్లా చేస్తున్నావు.
ఎర్రిపోగుదాని లెక్క మాట్లాడకు,
ఏం చేసినా
నువ్వేమో చేస్తుంటావు
నీకేం తెలియదు మ్యాటర్
ఆమె
అందుకే అందరి
చెప్పు.
అంతగా ఏడుస్తుంది, ఇవ్వచ్చు నెంబర్ ఎందుకట్లా చేస్తున్నా Ajju?
ఇచ్చేనంటే ఇచ్చే అన్న నంబరు పోతే పోయింది కానీ.
లేదంటే మన అక్కడ కలిపి పోనీ ఆమె మాట్లాడుతుంది పోయి
పండు ఏడవకు.
ఏడవకక్క.
అక్కడ.
మీకు ఏం అర్థం కాదే తల్లి, నెంబర్ ఇస్తే మీరు పెట్టి తెంగుతారు స్టోరీలో ఆ పిల్లేమో.
ఆమె ఏడుస్తుంది Ajju, ఏడుస్తుంది ఆమె.
అరే బేబీ నేను ఏం ఒక నిమిషం నాకు ఒకసారి టైం ఇస్తావా?
నాకేం వద్దు, నాకేం మాట్లాడకు, నాకు నెంబర్ ఇవ్వు.
ఇగో మా అందరికి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేసావు అట్లా ఎక్స్ప్లెయిన్ చేయి మాకి.
నాకు వచ్చే బీబీకి ఒక్కొక్క కొడదాం అనుకుంటున్నాను.
కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుంది కదా అన్న.
ఎక్స్ప్లెయిన్ ఆమె చెప్తూనే ఉన్నా ఏడాయో నాన్న ఈరోజు చెప్తారు.
నాకు ఇప్పుడు ఫోన్ నెంబర్ ఇవ్వాలి మొడ్డ, నువ్వు ఆమెది ఈమె చేసుకొని నేనేమన్నా, నేను ఆ పిల్లతో మాట్లాడుకుంటా.
ఒకసారి నీ ఫోన్ Ajju, నీ ఫోన్
నాకు తెలియాలి దీని వెనకాల ఎవరు ఉన్నారో నేను తెలుసుకోవాలి. ఇవ్వు.
నీ ఫోన్ ఒకసారి.
సరే పోనీ అన్న చెప్పింది ఫస్ట్ విను.
అరే విను నానా,
సరే చెప్పు ఏంటి?
ఇప్పుడు నువ్వు నెంబర్ తీసుకుంటావు, నువ్వు నాకు తెలుసు ఇంటెన్షన్ ఏం చేస్తావు, అమ్మకి ఫోన్ చేస్తావు. మన సైడ్ నుంచి తప్పు ఉండదు. ఇప్పుడు ఆమె సైడ్ తప్పు ఉంది కదా, మన దగ్గర ప్రూఫ్లు ఉన్నాయా, అయిపోయింది కదా, మనం గట్టిగా ఉండాలి కదా. మనది 100% చెప్తున్నా, నా సైడ్ ఒక ఇంత తప్పు బి ఉండదు. ఆమెను ఇట్లా ముట్టుకున్నట్టు కూడా, ఆమెను ఇట్లా ముట్టుకున్నట్టు కూడా ఉండదు.
ఇప్పుడు వేరే అబ్బాయి ఆగు, నువ్వు నేను ఒక అబ్బాయితో అట్లా దిగి నీకు వేరే అబ్బాయి పెడితే నువ్వేం చేస్తావు?
ఏం చేస్తా?
ఊకుంటావా అట్లనే?
అట్లనే చూస్తూ కూర్చుంటావా?
అయ్యో నేను ఏమంటున్నా, ఏమైనా వీడియో నీకేమైనా వీడియో, నువ్వేమన్నా వీడియో పెడితే కదా, నీకేమైనా వీడియో వచ్చింది అట్లా?
నువ్వు చూస్తూ కూర్చుంటావా? నువ్వు కూర్చుకుంటావా అంటే నేను అలా కూర్చుంటా. వచ్చింది, నేను చెప్పను.
ఏ చూపి ఆతుపుకు తమాషాలు దెంగ మాకు తెలియని పీకని. వీడియో వచ్చినప్పుడు మాట్లాడు. ఆ వీడియోలా నేను ఓ ఇట్లా ఇట్లా ముట్టుకున్నట్టు చూపి దాంట్లో నువ్వేదంటే అది.
ఈమె కూడా ఒక అబ్బాయితో ఉంటే కాదజ్జు, నువ్వు కూడా క్లారిఫై చేసుకుంటావు, అట్లనే ఏమో క్లారిఫై చేసుకుంటుంది అంట. నెంబర్ అంటే ఇవ్వచ్చు కదా,
నేనేమన్నా పిల్లని ఏమన్నాను, నిన్నేమన్నాను, అసలు ఎవరేమన్నారు నిన్ను?
జస్ట్ క్లారిఫై చేసుకుంటుంది అంట ఆమె అంతే.
ఎందుకు అట్లా చేస్తుందో కనుక్కుంటా అంతే.
అయ్యో సరే, నాకు కొంచెం టైం ఇయ్యి నాన్న ప్లీజ్.
దానికి డబ్బులు కావాలంటే ఇస్తాం.
నాకు రేపు ఇస్తా, రేపు అడుగు, ఇప్పుడు వద్దు, దండం పెడతా, నాకు మైండ్ పనిచేస్తుంది, అర్థమవుతా? నువ్వు ఇవి ఇప్పుడు ఇది ఒక టార్చరా, ఇది ఒకటి మైండ్ నడుస్తుంది.
వీడు
ఇప్పుడు ఈ పిల్ల నెంబర్ అయితే ఇంకేదో నడుస్తుంది, ఏం చేస్తావు నెంబర్తో అది ఇది అంట మాట్లాడు
ఏం లేదు, జస్ట్ క్లారిఫై చేసుకుంటుంది అంతే, ఇంకేం చేయదు ఆమె.
ఎందుకు అలాంటి వాళ్ళతో మాట్లాడి వేస్ట్ ఆఫ్ టైం.
అవసరమా?
సరే అజయ్ నీ ఇష్టం.
సరే గిరే కాదు తల్లి, నువ్వు తెలుసుకో.
సరే అన్నా కదా, ఇంకేమనాలి? సరే నీ ఇష్టం.
మొడ్డ ఇష్టం అని తెలివ ఆతుపు మాటలు అన్నీ మాట్లాడుతుంది. నేను ఏమంటున్నా మా తల్లి చూడు, నువ్వు ఏడ్చి నా సుల్లిలో తమాషాలు దెంగమాకు నా తానా
నేను ఏడ్చాను నీకు చెప్పినా?
అన్నీ ఏదేదో చేసుకుంటూ. నేను ఏమంటున్నా, నా సైడ్ తప్పు లేదు.
తప్పులేనప్పుడు నెంబర్ ఇవ్వద్దు, అది ఏం చెయ్యదంటుంది జస్ట్.
అవును నెంబర్ నీకు పెద్ద విషయం కాదు, ఈమె పెద్ద విను విను, నేను చెప్పినప్పుడు విన్నావా?
ఏ నడు, నీ ముడ్డగా నీకోసం ఏడవ. నేను వినను వినను వినను.
నువ్వు చెప్పినప్పుడు విను,
వినే ఉట్టి వినంట, వినే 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 జస్ట్ ఆడు.
ఏం వినాలి చెప్పు? ఏంటి నీ సోది? నా లౌడాలో సోది చెప్పకు, నా బీపీ తెంగేస్తుంది, చెప్పకు.
నువ్వు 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 చెప్పినప్పుడు నేను విన్నా కదా, నేను చెప్పినప్పుడు విను.
ఏం చెప్పాలి?
నేను ఏమంటున్నా అంటే ఆడ సిచ్యువేషన్ ఏంది అన్న, నాకు ఇట్లా ఆపద ఉందంటే నేను వెళ్ళినా, సరే పోనీ చెల్లి ఆపదలో ఉందని చెప్పి, ఎందుకు ఆ ఆపదలో ఉన్నప్పుడు నేను షూట్ కూడా చేసిన, ఆ షూట్లో నా దగ్గర ఉంది, నేను చూపిస్తా అంటున్నా. ఐప్యాడ్లో ఉన్నాయి, ఐఫోన్లో బి కొట్టినా అన్నీ ఉన్నాయి.
సరే నీ దగ్గర ఇన్ని ఏమైనా ఉన్నప్పుడు మరి ఎందుకు నువ్వు ఊరేసుకొని ఇది చేసినావు? అది ఒక్కటి చెప్పు నాకు ఆన్సర్.
ఏ లౌడా దానికి ఏ దానికి మొడ్డలోది దేనికి హెల్ప్ చేయొద్దు. ప్రతి ఒక్కరికి హెల్ప్ ఉంటుంది.
మీ మమ్మీ డాడీ మీ పేరెంట్స్ గురించి ఆలోచించు, ఆమె గురించి ఆలోచించు, మా గురించి.
అరే నేను అదే అంటున్నా కదా.
నీ దగ్గర నుంచి నెంబర్ ఎట్లా ఉంచుకోవాలో నాకు తెలుసులే.
ఎట్లా గుంజుకుంటావు? ఇట్రా రా విను, నువ్వు రా రా విను, రా దా.
నేను రాను, రాను.
మాట్లాడు, లవడాల మాటలు మాట్లాడకు.
నీ దగ్గర నుంచి నెంబర్ ఎట్లా గుంజుకోవాలో నాకు తెలుసు.
ఎట్లా గుంజుకుంటావు?
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేను గుంజుకుంటా. నేను ఇప్పుడు నువ్వు ఏదైతే అన్నా నేను అది చేసి చూపిస్తాను. నడు. నేను మంచిగా మాట్లాడొద్దు.
ఏం చేస్తావు బాబు? తీసుకో తీసుకో.
అన్నా.